సూర్యం బావా, గోపికి ఎలాగుంది? ఇప్పుడు ఏ ప్రమాదం లేదు కదా? చెప్పు బావా.
బాగానే ఉంది. కాకపోతే
కాకపోతే ఏమైంది?
కంటి చూపు వస్తుందో లేదో దానికి డాక్టర్లు చెప్పలేదు.
అయ్యో అలాగా.
బహుశా ఇక జీవితాంతం గోపికి చీకటి ప్రయాణం తప్పదేమో.
దీనంతటికీ కారణం నేనే, నేనే. తన కళ్ళు పోవడానికి కారణం నేనే.
ఊరుకో రాధా, ఊరుకో. గోపి నాకంతా చెప్పాడు. ఈ విషయంలో నీది మాత్రం తప్పే ఉంది. అంతా మనం అనుకున్నట్టు జరిగితే ఆ దేవుడితో మనకు పని లేదనుకుంటాను.
సూర్యం బావా
ఏడిచావు చాచా, ఏమిటలా చిన్నపిల్లలా ఏడుస్తావు? ఊరుకో. ఏం జరిగినా అంతా మన మంచికేనని సరిపెట్టుకుని సర్దుకుపోవాలి. అంతేగాని జీవితాంతం జరిగింది తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటే మనిషి జీవితం మనుగడ ముందుకు సాగనే సాగదు. అంతేనా? అది సరే గాని రాదా, రంగయ్య మామ ఇంటి దగ్గర లేడా?
ఇప్పుడే బయటికి వెళ్ళారు.
అవును, కుమార్ బాబు నిన్ను పెళ్లి చేసుకుంటాడన్నాడట.
మా పెళ్లి జరిగిపోయింది.
ఏంటి, పెళ్లి జరిగిపోయిందా? ఆశ్చర్యంగా ఉంది.
అవును సూర్యం బావా, కొద్దిసేపటి క్రితమే ఆయన మెళ్ళో తాళి కట్టారు.
పోనీలే, ఎలా జరిగితేనే మొత్తానికి నీ పెళ్ళయింది. రాక్షసుడు కడుపున పుట్టిన ప్రహ్లాదుడు లాంటి వాడమ్మా ఆ కుమార్ బాబు, చాలా మంచివాడు.
ఏం సూర్యం, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఇప్పుడే వచ్చాను మామ.
అవును, పట్నం వెళ్ళిన గోపి ఇంకా రాలేదేమిటో సూర్యం?
రంగయ్య మామ, నీకింకా ఈ విషయం తెలియదా?
ఏ విషయం రా?
రాధా, గోపిని హాస్పిటల్కి తీసుకెళ్లిన విషయం నువ్వు చెప్పలేదా?
ఏరా, గోపిని హాస్పిటల్కి తీసుకువెళ్ళారా? ఎందుకు?
అదే నాన్న, ఇదంతా మీకు చెప్దామనుకున్నాను, కానీ ఆ విషయం చెప్పకుండానే ఈలో కుమార్ బాబు రావడం, నా మెడలో తాళి కట్టడం జరిగిపోయినాయి.
పదరా సూర్యం, పద హాస్పిటల్కి వెళ్ళొద్దాం. ఏంట్రా గోపికి ఏం జరిగింది?
పెద్దగా ఏమీ జరగలేదు, కంటికి చిన్న దెబ్బ తగిలింది అంతే.
పదరా సూర్యం, పద హాస్పిటల్కి వెళదాం.
అలాగే మామ, పద, వెళ్ళొస్తాం రాదా.
అమ్మ రాధా, ఇంటి దగ్గర జాగ్రత్త.
హాయ్ రాధా, ఏంటి ఉంటానంటున్నావు? ఉంటావా?
చిచ్చి, నువ్వా?
నువ్వు చీయని చేదరించినా చాని చెంపదెబ్బ కొట్టినా ఈ చేపకనుల కలోబాలను చూడకుండా ఉండగలనా? అదేంటో రాధా, నువ్వు పో పో అంటుంటే నా మనస్సు పట్టుకో పట్టుకో అని తెగ తొందర పెడుతుంది.
చిచ్చి, నీలాంటి నీచుడిని ఎక్కడా చూడలేదు. నీకన్నా కుక్కరయ్యో చీ అంటే పోతుంది, నువ్వు అంతకన్నా నీచునే వాడివి.
అది కుక్క గనుక చీ అంటే వెళ్ళిపోతుంది, కానీ నేను కుక్కను కానుగా చీ అంటే వెళ్ళటానికి మనిషిని, మామూలు మనిషిని కాను. నీ మీద కోరిక పెంచుకొని కామంతో కైపెక్కిన కసాయి వాడిని. అందుకే చెబుతున్నాను, చీ అంటే కుక్క ఎలా వెళ్ళిపోతుందో అలాగే చిన్న ముద్దిస్తే చాలు నేను వెళ్ళిపోతాను. ఏమంటావు? ఇక నీ జోలుకు చచ్చినా రాను. ఏమంటావు?
పళ్ళు రాలగొడతానంటాను, ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళమంటాను.
ముసల కొట్టకే బుల్లి రాదమ్మా, నిన్ను బుట్టలో పెట్టి స్వరం వాయించగలను. రా.
రాజేష్ చూడు, ఇప్పుడు నేను ఒక వ్యక్తి భార్యను, దయచేసి వదిలే, నా జోలికి రాకు.
పెళ్లి చేసుకున్నావా? ఎప్పుడు, ఎక్కడ, ఎలా? ఆశ్చర్యంగా ఉందే.
అదంతా నీకు అనవసరం. నా భర్త ఎవరో తెలుసా?
ఎవడే అంత చండాలపు దరిద్రపు కొట్టు దామోదరం?
నోర్మోయ్, మాటలు జాగ్రత్తగా రాని. ఆయన ఎవరనుకుంటున్నా? నరసింహం గారపై కుమార్ బాబు.
ఓహో, అంటే కుమారుని నీ బుట్టలో పెట్టుకుని స్వరం వాయించుకుంటున్నావన్న మాట. అయినా ఇదంతా నాకెందుకు గాని, నీలాంటి ఆడది మాలాంటి వాళ్ళ కోరికలు తీర్చడానికి ఉపయోగపడుతుందే కానీ తాళి కట్టించుకోవడానికి ఉపయోగపడదే. అయినా ఇంత చండాలపు పని ఆ కుమారు ఎందుకు చేశాడబ్బా?
నీలాంటి చండాలుడు కాదు కాబట్టి.
రాధా! ఓహో, అందుకేనా నీ ఇష్టం వచ్చినట్లు తెగ రెచ్చిపోతున్నావు. అయినా నువ్వు ఎవరితో తాళి కట్టించుకుంటే నాకే, ఎందుకు కట్టించుకుంటే నాకే, నాకు కావలసిందల్లా నిన్ను వాటేసి కాటేయడమే. అనవసరంగా కాలాన్ని వృధా చేయక, గుట్టు చప్పుడు కాకుండా నా కమ్మని కౌగిలిలో మత్తుగా ఒదుగుపో. స్వర్గం అంటే ఏమిటో, ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఛీ నీచుడా, నా జోలికి వస్తే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏం చేస్తావే, ఏం చేస్తావు? అయినా ఎన్నాళ్ళని నా కాలాన్ని వృధా చేసుకోను. ఓహో, ఆ కుమారు గురించి ఆలోచిస్తున్నావా? ఆ వాడు కూడా నాలాగే ఏదో ఒక రోజు నీ దారిని నిన్ను వదిలేసి వాడు దారి వాడు చూసుకుంటాడు. కాకపోతే వాడు తాళి అనే సెంటిమెంట్తో నిన్ను మోసం చేస్తున్నాడు అంతే.
ఛీ, పవిత్రమైన తాళి విలువ తెలియని నీచుడు నువ్వు. నువ్వు కుమార్ గురించి మాట్లాడే అర్హత లేదు.
పిచ్చిదాన, ఆడదంటే అందంగా కనిపించే మల్లెపువ్వు లాంటిది. నువ్వు సువాసన తగ్గిన మరుక్షణమే మనస్సు మారిపోతుంది, మరో పువ్వు కోసం పరితపిస్తుంది.
అదే నీలాంటి నీచులకు చెల్లింది.
సర్లే, ఇదంతా చెప్పి నా కాలాన్ని వృధా చేసుకోవటం దీనికి. రా, ఈ ఒక్క కోరిక తీర్చు.
చస్తే నీ జోలుకు రాను. ఈ ఒక్క కోరిక తీర్చావంటే నా దారిని నేను వెళ్ళిపోతాను. ప్లీజ్ రాధా, ప్లీజ్.
వద్దు రాజేష్, నేను మరొకరు ఇల్లాలని, దయచేసి నన్ను వదిలే, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అలాగే వెళతాను. ఒక్క కోరిక, ఒకే ఒక్క కోరిక, ఈ ఒక్క కోరిక తీర్చు ప్లీజ్.
రేయ్, ఏం కూసావురా? రాధ గురించి నా గురించి మరొక్క మాట మాట్లాడావంటే నీ ప్రాణం తీస్తాను.
ఈ రాజేష్ గుండెల పైన కాలు పెడతావా? ఈ రాజేష్ అంటే రగులుతున్న అగ్ని పర్వతం లాంటి వాడురా. నిన్ను వదిలిపెడతాననుకుంటున్నావేమో, చస్తే వదిలిపెట్టను.
బుజ్జిబాబు, ఒరే బుజ్జిబాబు,
ఏం రాలే?
ఓయ్!
ఒరే నేను పోతాయి మళ్ళా రమ్మన్నా అంతే. యాదవని ఎరా రే, ఇప్పుడు మన ఇద్దరము పోలీసు వాడు అన్న సంగతి జనాలకి ఇంతవరకు తెలియదు. శివరాఖరికి పెట్టాడుగా బి సత్యనారాయణ. ఇదిగో అది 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 నువ్వు మాట్లాడవాక ఎర్రి పెన్ను కానీ.
వచ్చిందండి వయ్యారి.
నువ్వు అటు వెళ్ళు.